హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఈ రోజు అయితే మనం చెరువుగట్టు రామలింగేశ్వర స్వామి ఆలయంకి అయితే వచ్చేసినాం అనమాట. ఈ రోజు ఏమేమి చేస్తే ఏందనైతే వ్లాగ్లో చూపిస్తే మిస్ కాకుండా చూడండి ఫ్రెండ్స్. ఇక్కడైతే కొబ్బరికాయలు అమ్ముతారు ఫ్రెండ్స్. కొబ్బరికాయలు అయితే తీసుకోవాలనుకుంటే ఇక్కడ తీసుకొని పోతే బెటర్ అనమాట. మీదకి వెళ్ళడానికి ఎట్లానైతే ఆలోచించకుండా ఆటోలో అయితే వెళ్ళిపోవచ్చు హ్యాపీగా. ఎంతనో తీసుకుంటారు ఫ్రెండ్స్, నాకు కూడా అంత ఐడియా లేదు, గుర్తొస్తలే అనమాట. అక్కడ ఆటోలు అయితే ఉంటాయి అనమాట. ఎట్లా నడుచుకుంటూ పోవాలనేది అయితే ఏం ఇబ్బంది ఏం లేదనమాట. ఫైనల్గా వచ్చేసినాం ఫ్రెండ్స్. ఇంకా మీదకైతే మనం ఇక్కడ చూసుకున్నట్లయితే వాష్రూమ్స్ కూడా ఉన్నాయి ఫ్రెండ్స్, ఎలాంటి ఇబ్బంది అయితే లేకుండా. ఇంకా రాగానే మమ్మీ అయితే వెళ్ళి స్నానం చేసుకోపో అంటే నేనైతే గుండంలో వెళ్ళి ఇంకా స్నానం అయితే చేసుకుంటున్నాను అనమాట. గుండం దగ్గర 5 సార్లు అట్లా మునిగి లేవాలంట. ఇంకా అట్లా ఒకటోసారి, రెండోసారి, మూడోసారి, నాలుగోసారి అట్లా 5 సార్లు అట్లా చేసుకుంటారనమాట. సో మనకి ఏమైనా చిక్కులు ఉన్నా కానీ, ఎలాంటి సమస్యలు ఉన్నా కానీ తొలగిపోతాయని చెప్పేసి ఒక నమ్మకం అన్నమాట. నిజంగానే చాలా పాజిటివ్ ఫీలింగ్ ఉంటుంది ఫ్రెండ్స్ అక్కడికి వెళ్తే అయితే నాకు మంచిగా అనిపించింది. ఇంకా తర్వాత అయితే నేను ఫ్రెష్ అప్ అయిన ఫ్రెండ్స్. ఇంకా తర్వాత ఇంకా నేను రెడీ అయిపోయి ఇంకా దర్శనానికి అయితే వెళ్ళడానికి సిద్ధమైన అనమాట. చూడండి నా మాటల్లో మీరే.
ఈరోజు ఏంటి అంటే అమావాస్య కాబట్టి చెరువు గట్టుకు అయితే వచ్చినాం అనమాట. సో ఈరోజు నేను ఏమేమి చేస్తే ఎట్లా దర్శనం చేసుకుంటానని మీకు బ్లాగ్లో మొత్తం అయితే చూపెట్టబోతున్నాను. సో భయపడకుండా చూసేయండి. ఇంకా ఫ్రెండ్స్ ఇంకో దర్శనానికి అయితే వెళ్తున్నాం అనమాట. పైన మధ్యలో ఇట్లా సొరికెలాగా ఉంటుంది కదా ఫ్రెండ్స్, లోపలికి అయితే దర్శనానికి అయితే వెళ్తున్నాం అనమాట. సో ఎలా వెళ్తున్నా ఏంటి అనేది చూడండి, మిస్ అవ్వకుండా. ఓకే ఫ్రెండ్స్, ఇక్కడ నుంచి ఎక్కేటప్పుడు అయితే కొంచెం జాగ్రత్తగా ఎక్కాలన్నమాట. సో చూడండి పైన ఈరోజు ఫుల్ మంది ఉన్నారు కదా. సో చూడండి ఒకసారి అయితే.
మెల్ల మెల్ల చిన్ను జరగదు.
సో ఇక్కడ స్టెప్స్ ఏం లేవు ఇక్కడ కానీ
ఫ్రెండ్స్ మధ్యలో సొరికల నుంచి వచ్చేటప్పుడు అయితే అది వీడియో తీసినా కానీ అది మిస్ అయిపోయినట్టున్నది. ఇక్కడ వీడియో తీయాలన్నా చాలా భయంగా ఉందన్నమాట. ఎందుకంటే మొబైల్స్ ఎక్కడ జారి పడిపోతాయేమో అన్న భయం ఒకటి, కానీ మీ అందరికీ చూపించాలి అని చెప్పేసి ఒక ఆత్రం అయితే ఒకటి అనమాట. సో చూడండి ఎంతమంది వచ్చిరో, చాలా మంది భక్తులు ఉన్నారనమాట అక్కడ. చాలా అంటే చాలా ఫుల్ జనాలు, అసలు చాలా అంటే చాలా మస్తు అనిపించింది నాకైతే, ఫీలింగ్ బ్లెస్డ్ అనిపించింది. ఓం నమ శివాయ అనుకుంటూ దండం పెట్టుకుంటున్నా ఫ్రెండ్స్ నేను.
ఫ్రెండ్స్ పైనకైతే వచ్చేసినాం అనమాట స్టెప్స్ ఎక్కి. సో చూడండి ఒకసారి వ్యూ అయితే ఎట్లా ఉందో మొత్తం.
పట్టుకోవచ్చా? అట్లా కాదు, ఇది జర ఏమైతుంది?
చాలా అంటే చాలా బ్యూటిఫుల్ ఉంది, కానీ కొంచెం కేర్ఫుల్గా ఎక్కాలన్నమాట స్టెప్స్. ఇక్కడ ఎక్కేటప్పుడు మధ్యలో కొంచెం స్టెప్స్ ఉండవు, ఓకేనా. ఇంకా పైన ఏం జరుగుతుంది ఏంటి అనేది కూడా చూపిస్తాను.
హర హర మహాదేవ.
ఫ్రెండ్స్ మొత్తం మీదకైతే వచ్చేసినాం అనమాట. దర్శనం కూడా చేసుకున్నా అయిపోయింది. సో మీకు కూడా చూపిద్దామని చెప్పేసి అనుకుంటున్నాను అనమాట. సో చూడండి ఇంకో పైన వ్యూ ఎట్లా కనపడుతుందో.
సో ఫ్రెండ్స్, చూసి మీరు కూడా దర్శనం చేసుకోండి.
తినలే అన్న, ఇప్పుడే వచ్చిన వండుకుని.
నేను దిగుతుంటాను, మెల్లగా దిగుకుంటూ వస్తావా? ఫ్రెండ్స్, దర్శనం అయితే పైన చేసుకోవడం అయిపోయింది అనమాట. కింద ఇంకా అంటే ఓపెన్ కాలేదన్నమాట, ఓపెన్ చేయలేదంట. సో అలా మీద దర్శనం చేసుకుందాం అనేది వచ్చినాం అనమాట. సో కిందికి వెళ్ళి దర్శనం చేసేసుకొని వెళ్దాం ఇంకా. చలో.
కిందకి పోయినాక అభిషేకం చేసుకోవాలి ఫ్రెండ్స్. కింద ఒక లింగం ఉంటుంది.
ఫ్రెండ్స్, ఇంకో కిందికి వెళ్ళిపోతున్నాము. సో మీకు చూపిస్తున్నా చూడండి, ఇక్కడ స్టెప్స్ లేవు కానీ అంతే శివుని మహత్యం అన్నమాట. సో చూడండి, ఇంకా చాలా మహా అద్భుతం అసలు. మీరు కూడా రండి, వచ్చి దర్శనం చేసుకోండి ఒకసారి అయితే. చాలా అంటే చాలా బాగుంది ఫ్రెండ్స్. ఇంకో చూడండి వ్యూ, ఫుల్ జనాలు ఉన్నారనమాట. ఈ రోజు అయితే చాలా మంది ఉన్నారు. శివుడి తాండవం చేస్తున్నట్టుగా ఉంది ఇక్కడ. సో నాతో పాటు మీరు కూడా చూసేయండి. ప్రతి ఒక్క వ్యూ అయితే మీకు చూపిస్తున్నాను వీలైనంత వరకు అయితే. సో కిందికైతే దిగినామన్నమాట, అయిపోయింది. ఇంకా మమ్మీ కూడా వచ్చేస్తుంది.
ఇక్కడ కింద దిగినాక ఇట్లా నందీశ్వరుడు ఇంకా లింగం ఉంటారు అనమాట ఇక్కడ. సో నేనైతే ఇక్కడ పసుపు కుంకుమ అర్చన చేసుకుంటున్నా ఫ్రెండ్స్. తర్వాత ఇంకా కొబ్బరికాయలు అయితే కొట్టే వాళ్ళు ఎవరైనా ఉంటే కనుక ఇక్కడ కొబ్బరికాయలు కొట్టొచ్చు అనమాట. సో మనమే కొట్టొచ్చు ఆప్షన్ ఇక్కడ, లేకపోతే వాళ్ళు కొట్టమన్నా వాళ్ళు కొడతారు. అది మన ఇష్టం ఫ్రెండ్స్. ఇక్కడ చూసుకున్నట్లయితే నేనైతే ఇంకా అభిషేకం చేసుకుందామని చెప్పేసి పసుపు కుంకుమలతో అభిషేకం అయితే చేసుకుంటున్నా ఫ్రెండ్స్. ఇంకా తర్వాత ఇంకా చక్కెర, తేనె, పాలు ఇవన్నీ తీసుకొని పోయినా అనమాట నేనైతే. మీరు కూడా అలా చేసుకోవాలనుకుంటే చేసుకోవచ్చు అనమాట. సో నేనైతే అన్నీ తీసుకున్నా ఫ్రెండ్స్, ఏమేమి కావాలో అభిషేకంకి సంబంధించినవన్నీ తీసుకొని అయితే నేను మంచిగా పూజ అయితే చేసుకుంటున్నాను అనమాట. అయిపోయిన తర్వాత మంచిగా దండం పెట్టేసుకొని మంచిగా మనసులో ఉన్న కోరిక చెప్పుకొని మొక్కుకున్నా అనమాట. మీరు కూడా అలా చేయండి, తప్పకుండా నెరవేరుతుంది. నాకైతే మంచిగా అనిపించింది ఫ్రెండ్స్ అక్కడికి వెళ్తే. మీరు కూడా ఒకసారి వెళ్ళి మనసులో బాధ చెప్పేసుకొని ఆ శివయ్యని మనస్ఫూర్తిగా కోరుకోండి ఫ్రెండ్స్. చూడండి, దర్శనం చేసుకోండి మీరు కూడా. ఇక్కడ అయితే ఫ్రెండ్స్ ఇక్కడ ఆపరేషన్ బండ అంటారనమాట. సో చాలా మందికి నమ్మకం అన్నమాట. సో ఏమైనా హెల్త్ ప్రాబ్లమ్స్ ఏమైనా ఉంటే ఇక్కడ అట్లా ఆపరేషన్ బండ అని ఉంటుందన్నమాట. అక్కడ వచ్చి పడుకుంటారనమాట. దాని మీద అలా పడుకొని అదొక నిజంగానే అసలు ఒక మహత్యం అండి. చాలా అంటే చాలా అద్భుతంగా అనిపించింది అనమాట. ఒకసారి వెళ్ళి క్లియర్గా అక్కడ చెప్తారనమాట, మీకు ఎలాంటి ప్రాబ్లం ఉన్నా ఏది ఉన్నా కానీ పరిష్కారం అనేది. నాకైతే మంచిగానే అనిపించింది ఫ్రెండ్స్. నేను ప్రతి ఒక్క వ్యూ మీకైతే మిస్ కాకుండా చూపించాలని అయితే చూపిస్తున్నాను అనమాట. ఇక్కడ ఆంజనేయ స్వామి దర్శనం కూడా చేసుకుంటున్నా ఫ్రెండ్స్, అది కూడా చూడండి మీరు. చూసిర్రు కదా ఫ్రెండ్స్, ఇక్కడ బోనం చేసిందనమాట ఒక ఆమె. బోనం కూడా చేయాలనుకున్న వాళ్ళు బోనం చేస్తారు. అట్లా మొక్కుకున్న వాళ్ళు మొక్కు నెరవేర్చుకోవడానికి వస్తారనమాట. నెరవేరిన తర్వాత మొక్కు తీర్చుకోవడానికి వస్తారు ఫ్రెండ్స్. అట్లా నేను ఇట్లా పోయి అమ్మవారిని దండం పెట్టేసుకొని అయితే పోతున్నా ఫ్రెండ్స్. ఇంకా మమ్మీ అయితే కొబ్బరికాయ కొట్టు మమ్మీ అంటే మమ్మీ కొబ్బరికాయ కొడుతుంది అనమాట. మమ్మీకి బొట్టు పెడుతుంది ఒక ఆమె అక్కడ. ఇంకా అయిపోయిన తర్వాత ఇంకా వెళ్దామని చెప్పేసి అయితే కిందకి వచ్చేసినాం. ఇంకా
దర్శనం చేసుకున్న తర్వాత ఇక్కడ నిద్ర చేయాలనుకున్న వాళ్ళు ఇక్కడ నిద్ర చేసి తెల్లారి వెళ్ళిపోతారంట ఫ్రెండ్స్. ఇంకో చూడండి చాలా మంది ఉన్నారు కదా. సో ఇష్టం అనమాట. ఈ రోజు ఈవినింగ్ వచ్చి నిద్ర చేసి రేపు పొద్దున స్నానం చేసుకుని దర్శనం చేసుకొని వెళ్ళిపోవచ్చు. లేదా ఇక్కడ స్నానం చేసుకున్న తర్వాత దర్శనం చేసుకొని నైట్ ఇక్కడ ఉండి మళ్ళీ పొద్దున కూడా వెళ్ళిపోవచ్చు అనమాట. సో మనమైతే వెళ్తున్నాం. ఇంకా ఇంటి దగ్గర నుంచి ఫుడ్ తెచ్చుకున్నాం, పులిహోర అయితే తినేసినాం. సో ఇంకా అయిపోయింది, దర్శనం కూడా చేసుకున్నాం, ఇంటికి అయితే వెళ్తున్నాం. ఇంకా ఫ్రెండ్స్ వచ్చేటప్పుడు అయితే ఆటోలో వచ్చినాం, కానీ ఇంకా దర్శనం అయిపోయింది. వెళ్ళేటప్పుడు ఇంకా స్టెప్స్ మీద నుంచి వెళ్దామని చెప్పేసి ఇంకా మెట్ల మీద నుంచి దిగుకుంటూ పోతున్నాం అనమాట. ఫీలింగ్ అయితే మస్తు అంటే మంచిగా అనిపించింది దర్శనం చేసుకునేటప్పుడు. అంత ఇబ్బంది ఏం లేకుండా మంచిగా అయిపోయింది అనమాట దర్శనం అయితే. ఇక్కడ చూసుకుంటే ఫ్రెండ్స్ మెట్లు దిగే దారిలో అయితే మొత్తం ఇక్కడ మొత్తం అన్ని చెట్లే ఉన్నాయన్నమాట. చుట్టుముట్టు అన్ని చెట్లు, పైన దేవుడు. ఇక్కడ ఎంట్రన్స్లో వినాయక స్వామి ఉన్నారు ఫ్రెండ్స్. స్టార్టింగ్ అన్నమాట ఇది ఎంట్రన్స్లో ఫ్రెండ్స్. ఇంకా ఇవన్నీ షాప్స్ అనమాట. కింద మనకు కొబ్బరికాయలు కానీ ఆయిల్, ఒత్తులు ఏమేమి కావాలో అన్నీ అనమాట. మీకు ఏం కావాలో అవన్నీ ప్రతి ఒక్కటి అవైలబుల్గా ఉంటాయి అన్నమాట ఇక్కడ. సో అది ఇంకో బ్యాంగిల్స్ ప్రతి ఒక్కటి ఏది లేదనకుండా మీకు కావాల్సిన ప్రతి ఒక్కటి అవైలబుల్గా ఉంటుంది అనమాట ఇక్కడ. సో బోలెడు షాప్స్ ఉన్నాయి అన్నమాట. చూడండి ఫ్రెండ్స్, వెరీ నైస్ కదా, చాలా షాప్స్ ఉన్నాయి. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సో ఫ్రెండ్స్ వీడియో అయితే చూసారు కదా, ఎట్లా అనిపించిందో కామెంట్ పెట్టండి. Please do watch, share and subscribe Niharika vlogs.